హాయ్ అండి, welcome back our channel. ప్రస్తుతానికి ఇప్పటికి ఆరు బ్లౌజులు అయితే ఫినిష్ అయిపోయినాయి. చెప్పా కదా, శారీస్ అయితే ఇచ్చేసి మూడు శారీస్ మూడు బ్లౌజులు పక్కన పెట్టేసి ఉంచాను. ఒక రెండు కట్ వర్క్ బ్లౌజులు అయితే అవి కూడా పెట్టేశాను. ముందు వీడియోలో చూసినట్టయితే తెలిసిద్ది, ముందు వీడియో కనెక్టింగ్ అనమాట. ఇది మొత్తం ఒక్కరోజు తీసిన వీడియోని కట్ చేసుకుంటా స్పీడ్ పెంచుకుంటా వస్తున్నాను. ఇంకా హ్యాంగింగ్స్ అయితే వేయాలి కదా. ఇది ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసేదేమో మనకి పెళ్లి చీర అనమాట. పెళ్లి చీర మీద ఈ బ్లౌజ్కి కూడా మనమే మగ్గం వర్క్ చేయించాము. ఇంకా స్టిచ్చింగ్ చేతి పని అంతా అయిపోయింది. దీనికి వచ్చేసి చేతి పని నేనే చేసుకున్నాను, బయట ఇవ్వలేదు. ఎందుకంటే మనకి చేతి పని చేసేవాళ్ళు ప్రస్తుతానికి మనకి లే దొరకలేదనమాట. ఇంకా మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకునే తను చేయించుకో తన బ్లౌజులు తనే చేసుకునేది అనమాట. తను అడిగితే కొంచెం పెళ్లి బట్టలు కొంచెం చేసి పెట్టని చెప్తే తనైతే చేస్తానంది. కొన్ని బ్లౌజులు ఇచ్చాను. ఇంకా వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు ఉన్నాయంట, కొన్నిటికైతే చేస్తాను, అన్నిటికీ చేయలేనైతే చెప్పింది. ఇంకా మనకి ఈ రోజుతో లాస్ట్ అనమాట చేసేయడం. వాటిలో కూడా కొన్నిటికి చేసింది, కొన్నిటికి కొన్ని ఉక్సులు కాజాలు అవి వేయలేదనమాట. ఒకసారి చెక్ చేసుకొని మనం బ్యాగ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది కదా వాళ్ళకి ఇవ్వడానికి అనమాట. ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళాలి నేను, ఫంక్షన్కి రెడీ అయిపోయి వీటి కాడికి వచ్చిన అనమాట. అంటే ఏం వర్క్ ఉండదులే, వెంటనే సంచిలో పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు అనుకున్నాను. కానీ చూసి తీస్తే ఒక రెండు బ్లౌజులకే వర్క్ ఏం లేదనమాట. అంటే స్టిచ్చింగ్ ఏం లేదు రెండు బ్లౌజులకి, ఇంకా చేతి పని. మిగతా వాటికి మాత్రం తను ఫస్ట్లో చేసి ఇచ్చింది ఫుల్గానే చేసి ఇచ్చింది అనమాట. ఇంకా తర్వాత వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళాలని చెప్పారని చెప్పా కదా, అప్పుడైతే మాత్రం కొంచెం చెప్పిందనమాట ముందే, కుదిరితే చేస్తాను లేతే కుదరపోతే చేయను, నేను ఇంకా షాపింగ్ అదంతా కూడా చేయాలని. సరే ఓకే, అయినంతవరకు చెయ్యి, మిగతా నేను తర్వాత చేసుకుంటాను చేసేస్తానని బాగా కంగారు అయిపోయింది. ఇప్పుడు ఈ బ్లౌజులన్నీ కూడా తీసుకొని శారీస్, దీని శారీస్ అయితే ఈ పెళ్లి శారీ అయితే ఇచ్చేసాను. దీనికి హ్యాంగింగ్స్ అయితే ఇగో చూడండి ఇట్లాంటివి తీసుకున్నాను అనమాట. అన్నిటికీ హ్యాంగింగ్స్ అన్నీ కూడా ముందు చేతి పనికి ఇచ్చేసాను అనమాట. అంటే తను మళ్ళీ ఊరికి వెళ్ళాలని అంది కదా, అందుకని చెప్పేసి బ్లౌజ్ అయిపోగానే ఈ హ్యాంగింగ్స్ అవన్నీ తర్వాత వేసుకోవచ్చులే అని తను వచ్చింది ఆ బ్లౌజులు అయ్యేసరికి. సరే అని వెంటనే తనకి ఇచ్చేసి పంపించేసాను. హ్యాంగింగ్స్ అన్నీ కూడా ఇప్పుడు మిషన్ ఎక్కి స్టిచ్చింగ్ చేశాను అనమాట. ముందు రెడీ అయిపోయాడు కూర్చొని వరుసనే ఒకటి తర్వాత ఒకటి చూసుకుంటున్నాను, చెక్ చేసుకుంటున్నాను ఎలా ఉన్నాయి ఏంటి, ఇంకా వీటికి ఏమన్నా స్టిచ్చింగ్ చెయ్యాలా లేదంటే అదే హెమ్మింగ్ చెయ్యాలా, కాజాలు హుక్స్లు అన్నీ వేసున్నాయా లేవా అని మొత్తం ఒకసారి అయితే చెక్ చేసేసుకొని మొత్తం పెట్టేసుకుంటున్నాను. అక్కడికి వెళ్ళి ఫంక్షన్ అంటే పెద్ద ఫంక్షన్ ఏం కాదు, చిన్నదే. అంటే పెళ్ళికి ముందు దేవుని పెట్టుకుంటారు కదా అట్లాగనమాట. మా వరకే అనమాట, ఇంట్లో వరకే భోజనాలు. ఫంక్షన్ అని కూడా చెప్పవసరం లేదు, అవి భోజనానికి అని చెప్పాలన్నమాట. సింపుల్గా అనమాట, ఇంట్లో వాళ్ళ వరకే, మా సిస్టర్ వాళ్ళకి మాకు అంటే ఇంట్లో వాళ్ళ వరకే అనమాట. అక్కడ కూడా వెంటనే వెళ్ళి వెంటనే వచ్చేసి ఇంకా బ్లౌజులు ఉన్నాయి స్టిచ్చింగ్ చేయడానికి. సాయంత్రం ఏమో మళ్ళీ ఈ దీనికైతే చేయలేదనమాట, ఎల్లో కలర్ దానికి.
ఇంకా అన్నీ సర్దేసుకుంటున్నాను. ఉక్సులన్నీ కూడా తిప్పి పంపించింది అనమాట. తను ఊరికి వెళ్తా, వాళ్ళ మ్యారేజ్ కూడా సేమ్ ఒకే ముహూర్తానికి మేము వెళ్ళే ఊర్లోనే. ఇంకా వాళ్ళు ఊరు వెళ్ళారని అని చెప్పారు కదా. ఇంకా కొన్ని అయితే నేను ఊరు వెళ్ళేటప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్నా, అంటే ఉక్సులు కాజాలు. ఇప్పుడైతే మళ్ళీ నేను ఫంక్షన్కి వెళ్ళొచ్చి ఈ బ్లౌజ్ అయితే మాత్రం మనం ఆల్రెడీ అంతకుముందు స్టిచ్చింగ్ చేసాము. ఇది కొంచెం లూజ్ అయిందంటే కుట్టేయడానికి ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నా ఒళ్ళో ఉన్న శారీ అయితే బ్లౌజ్ అయిపోయింది. ఇక ఈ ఫాల్ తీసుకొచ్చాను కానీ ఈ ఫాలు శారీ వచ్చేసి బార్డరు ఫుల్గా ఇచ్చేయలేదన్నమాట, కొంతవరకు కుచ్చిళ్ళ వరకే వచ్చింది. ఇంకా మిగతా అంతా కూడా పింక్ కలర్ వచ్చింది. దీనికి ఈ ఫాల్ వెయ్యాలా లేదా అనేది మాత్రం పెద్ద డౌట్ అనమాట. మూడు రోజుల నుంచి ఆలోచిస్తున్నాను, ఎందుకంటే హాఫ్కి ఒక కలర్ హాఫ్కి ఒక కలర్ వేయలేం కదా, ఏది బాగుండిద్ది ఏంటనేది తెలియదు. ఆ గ్రీన్ కలర్ దానికి కూడా చేయలేదు. ఫంక్షన్కి వెళ్ళి అదే భోజనానికి వెళ్ళి వచ్చాను, బాగా లేట్ అయింది. ఇంకో బ్లౌజ్ ఉంటే బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసేసాను అనమాట. ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోయాము. రెడీ అయ్యి బ్యాగ్ అయి సర్దుతున్నాము. ఇంకా నైట్కి బస్ అనమాట. బ్యాగ్ సర్దేసి భోంచేసి, భోజనం కూడా అయిపోయింది, బ్యాగ్ కూడా సర్దేశాను, బయలుదేరాలి. ఇంకా కొన్ని బ్లౌజులు అయితే చేతి పనికి ఆగిపోయి ఉన్నాయి, అవన్నీ ఎప్పుడు చేయాలో. ఇంకా అసలు మధ్యాహ్నం భోజనానికి వెళ్ళినప్పుడే చాలా టైం, వెంటనే వచ్చేద్దాం అనుకున్నాం. అక్కడ ఇంకా కొన్ని మాట్లాడాల్సినవి ఉంటాయి, అవన్నీ మాట్లాడి అదంతా కూడా మూడు అయిపోయింది వచ్చేసరికి. వచ్చి మళ్ళీ వెంటనే మిషన్ ఎక్కి బ్లౌజులు ఉంటే ఇంకా రెండు బ్లౌజులు ఉన్నాయి అన్నమాట. బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేసి బ్యాగ్ అయి సర్దేసి ఇంకా చాలా పనులు చేద్దాం అనుకున్నాను. అంటే ఇల్లు క్లీనింగ్లు ఇదంతా కూడా చేద్దాం అనుకున్నా, అస్సలు కుదరలేదు. ఇంకా బస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ముందు రావడం రావడం ఫస్ట్ అయితే బస్సు నేనే ఎక్కాను అనమాట. ఎక్కి ముందు కూర్చొని ఇవి హెమ్మింగ్ చేయాల్సినవి అన్నీ చేసుకుంటున్నాను. ఆ బ్లౌజులు కుట్టి రెడీ అయ్యి వచ్చేసరికి టైం వచ్చేసి పదకొండు అవుతుంది. పదకొండు గంటలకి బస్సు అనమాట. ఇంకా బస్సు ట్రావెల్ కూడా నేను ఇదే ఫస్ట్ టైం. కొన్ని బ్లౌ ఇంకా అందరు ఎక్కేదాకా లైట్లు అయితే ఉంచారు, అన్నీ సర్ది అందరూ ఎక్కి మొత్తం బస్సు బయలుదేరేసరికి నేను హెమ్మింగ్ చేసుకుంటానే కూర్చున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా బ్లౌజులు ఉన్నాయి కదా, మళ్ళీ ఉదయం పెళ్ళి దగ్గర కల్లా మొత్తం ఫినిష్ చేసేయాలి. మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఇంకా వర్క్ చేసుకుంటా ఎందుకులే అని చెప్పి ఇంకా ఒక బ్లౌజ్ అయితే మా రిలేటివ్ ఒక అమ్మాయి చేసింది. ఇంకా ఇంకో బ్లౌజ్ నేను అయిపోయిందనమాట. ఇంకా మూడో బ్లౌజ్ చేస్తున్నాను, మూడో బ్లౌజ్ కూడా అయిపోయింది. ఇంకా రెండు బ్లౌజులు ఉన్నాయి, అవైతే నేను ఉదయం చేసుకుందాంలే అనుకున్నాను. ఇంకా బస్సులో ఎక్కగానే వాళ్ళు లైట్లు ఆపేశారు కదా, అందరూ ఎక్కగానే ఇక్కడ ఆల్మోస్ట్ ఒక నిద్ర అయితే వేసాను అనమాట. చూడండి నా మొహం అసలు ఎలా ఉందో. అంటే బస్సు ట్రావెల్ అయితే నాకు ఫస్ట్ టైం అనమాట జర్నీ. ఎందుకంటే ఇక్కడ లోకల్లో తిరగటమే కానీ ఎక్కువ ఇట్లా ట్రావెల్ బస్సు ఎక్కేసి ఏదన్నా ఊరు వెళ్ళటం అయితే మాత్రం ఫస్ట్ టైము మ్యారేజ్కి. అందుట్లో ఏ ఊరు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూడండి, ఈ వీడియోలో అయితే చెప్పను, నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా నైట్ అయిపోయింది, ఒకటిన్నర రెండు అట్లా అవుతుందన్నమాట. కొంచెంసేపటికి ఒకసారి బస్సులో నిద్ర అంటే ఏం పట్టిద్ది. ఇంకా దారి పొడుగుతా వర్షం కూడా ఫుల్గా వర్షం పడుతూ ఉంది.
bus అంతా కూడా వాటర్ వచ్చేసినాయి అనమాట. అంటే పైనుంచి కారుతాయి అంట, మనకు తెలియదు. ఇది వచ్చేసి గోదావరి బ్రిడ్జి. మొత్తం అయిపోయిన తర్వాత నిద్ర లేపారు అనమాట ఫుల్గా. ఇటు సైడ్ అయితే మేము ఒక సైడ్ చూస్తున్నాం కదా, ఇంకో సైడ్ అయితే లైట్లు అవన్నీ పెట్టేసి చాలా బాగుంది చూడడానికి. మనకు వీడియో తీయడానికి అటు విండో వైపు ఇంకా నా నేను ఎక్కడికన్నా జర్నీ చేసేటట్టయితే ఎక్కువ శాతం విండో సీటే చూసుకుంటున్నాను. చూసారు కదా, కొంచెం దూరం వచ్చేసాక వర్షం చూడండి, అసలు రోడ్లు అన్నీ కూడా ఎంత తడిగా ఉన్నాయో. వర్షం పడతానే ఉంది. మేము స్టార్ట్ అయిన కాడ నుంచి మా ఊర్లోనే వర్షం లేదు, తర్వాత నుంచి వర్షం పడతానే ఉంది, బాగా వర్షం పడుతుంది అనమాట. అప్పటి వరకు కిటికీలు కూడా క్లోజ్ చేసి ఉన్నాయి. ఇప్పుడు కొంచెం చినుకులు తగ్గాక కిటికీలు ఓపెన్ చేసాము. బ్యాగులు కూడా కొన్ని తడిసిపోయినాయి అనమాట. కొంతమంది బట్టలు అయితే బ్యాగులు అవన్నీ కూడా బస్సు కింద వేస్తారు కదా, అదే ఒక లాకర్ లాంటిది, దాంట్లో కూడా ఇంకా తెల్లారిపోయింది, ఉదయం అయిపోయింది అనమాట. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ ఊరు దగ్గరికి అయితే వచ్చేసాం. అసలు ఈ దారులన్నీ కూడా మనకు తెలియదు. ఈ ఊరైతే నేను ఒక్కసారి వెళ్ళాను, ఇది సెకండ్ టైం అనమాట. నా చాలా అవుతుంది, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. అది కూడా ట్రైన్లో వచ్చాను. ఇది సెకండ్ టైం. ఇట్లా బస్సులో వెళ్తుంటే ఇట్లా ఉదయాన్నే క్లైమేట్కి పక్కన ప్రకృతి, అసలు ఆ చెట్లు కానీ ఆ పొలాలు కానీ ఎంత అందంగా అనిపిస్తాయి. నాకైతే మాత్రం చాలా ఇష్టము. అసలు విండో సీట్ దొరకటం అంటే అదృష్టం అనే చెప్పుకోవాలి. ట్రైన్ అవని లేదా bus అవని కార్ అన్న అవని ఏదన్నా అవని. ఈ నెలలో రెండు ఊర్లు వెళ్ళాను. అదే ఊర్లో నెక్స్ట్ ఇంకా వీడియోస్ వస్తాయి చూడండి. నాకైతే మాత్రం జర్నీ ఎంజాయ్ చేశానంటే నైట్ కాబట్టి పర్లేదు. ఇంకా ఇంకా మెమరీస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఉన్నాయి అన్నమాట. ఇంకా మేము ఎక్కడ తిరిగాము ఏంటి అదంతా కూడా నేను వీడియోస్ అయితే తీశాను, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మనం ఆల్మోస్ట్ ఊర్లోకి వచ్చేసాం అనమాట. ఇప్పుడు వచ్చేసి టైము సిక్స్ థర్టీ, మేము సెవెన్ కల్లా వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళి బస్సు ఆపేసి అందరం ఫ్రెష్ అయ్యాము. నేనైతే మాత్రం ముందు బ్రష్ చేసేసుకొని వచ్చేసి ఇక్కడ కూర్చొని ఎమ్మింగ్ చేసుకుంటున్నాను. బస్సులో వాళ్ళు అందరు దిగేసేసి టిఫిన్లు అంటే వాళ్ళు కూడా ఫ్రెష్ అయ్యి కొంచెం టిఫిన్లు అవి చేస్తాం అనుకున్నారు. మేము ఇంకా పైకి వెళ్ళాలి, గుడి దగ్గరికి వెళ్ళాలంటే ఒకేసారి టిఫిన్ చేసి వెళ్దాము, మళ్ళీ అక్కడికి వెళ్ళి రావటం ఎట్లాగా అదంతా కూడా ప్లాన్ చేసుకొని వచ్చారనమాట. అక్కడ వన్ టిఫిన్ అయితే రెడీ అవుతుంది. నేనైతే బ్లౌజులు ఫినిష్ చేసేసాను. ఉదయం కల్లా టిఫిన్ టైం కల్లా అయిపోయినాయి అనమాట. తెల్లారిన తర్వాత మనకి లైట్తో పనే ఉండద్ది, కూర్చొని చేసుకుంటూ ఉన్నాను అనమాట. చేతి పని అయితే అయిపోయింది. వీటికైతే హ్యాంగింగ్స్ ఒక్కో దానికి ఒక్కో రకంగా స్టిచ్చింగ్ అయితే చేశాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వారైతే thanks for watching, bye. ఇంకా నేను ఏ ఊరు వెళ్ళాను ఏంటనేది మాత్రం నెక్స్ట్ వీడియోలో చూసేసేయండి. Thanks for watching, bye.